మరొక కళ్యాణం ఇవి పెరకవాడలోని దేవాలయంలో జరుగుతుంది, చూద్దాం. చూడండి, ఇక్కడ కూడా సీతారామ కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. చూడండి, టెంపుల్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది పెరకవాడలో. ఇది గణపతి టెంపుల్, శివుడు, పోషవ తల్లి, మూడు గుళ్ళు ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ కూడా రామ కళ్యాణం పూర్తయినది. ఇప్పుడు వాడలో రెండు కళ్యాణాలు నిర్వహించారు.
రైల్వే గేట్ పెరకవాడలో గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి గుడి ప్రారంభించినప్పటి నుండి వైభవంగా ఇక్కడ కళ్యాణం, స్వామివారి కళ్యాణం చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ కళ్యాణానికి అశేషంగా పెరకవాడ మరియు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి కృపకు అందరూ కూడా పాత్రలు అవుతున్నారు. మరి ఈ యొక్క
మీరు మాట్లాడండి.
అందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకొని వారి కోరికలు నెరవేరే విధంగా మరి స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
కళ్యాణం అనంతరం కళ్యాణ మండపంలో అన్నప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ సీతారామ కళ్యాణం పెరకవాడ బొడ్రాయి వద్ద జరుగుతుంది. అంగరంగ వైభవంగా కన్నుల పండుగ జరిగే ఈ కళ్యాణ మహోత్సవం చూడండి పెరకవాడ బొడ్రాయి వద్ద.
సుముహూర్తే సావధాన సావధాన శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం సావధాన. యద్వాం భ్రమరదాతిందో హృదయ గంగా జగదా పవని యన్నా స్మరణం దదాతి సకలామహం మంగళం యత్తేనా భవసాగరైక తరుణీ సోయాం జగన్మహం శ్రీమాన్ శ్రీ వివుడేశ్వర నరహరేదయస్య జనినా కలిరి కళ్యాణ సంధాయకాః కళ్యాణ పదకీర్తనో గుణానిధి సావధాన సుముహూర్తే సావధాన శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం సావధాన సావధాన ముహూర్త సుముహూర్తోస్తు.
చూడండి, కన్నుల పండుగ శ్రీ సీతారామచంద్రుల కళ్యాణ మహోత్సవం. చూడండి, అద్భుతంగా పూలతో అలంకరించిన మండపము.
కలిపితే దంపతులు అన్యోన్యంగా ఉండటాని కోసం తీపి చేదుతో అంటే ఒకసారి కష్టం ఒకసారి సుఖం రెండు కలిపితే అలా ఏ విధంగా ఉంటుందో ఇలా ఈ రోజు స్వామివారు జీలకర్ర బెల్లం గుడోపహారం జరుగుతుంది. అందరూ ఈ జీలకర్ర బెల్లం నమస్కరించుకోండి. అందరూ రామచంద్రుడికి సీతకి చూపించు స్వామి ఇలా ఈ రెండు స్వామివారికి అయ్యవారికి ఈ సుముహూర్తంలో జరుగుతుంది. మనకు సీతారామ ఇక్కడ కళ్యాణం అక్కడ అయినాకనే మనం ఇక్కడ చేస్తాం, అందుకనే లేట్ అవుతుంది. అందుకనే అందరూ దీనికి నమస్కరించుకోండి. రామచంద్ర భగవానికి, అయోధ్య పరిపాల రామ భగవానికి గట్టి చప్పుడు. ఓం ధ్రువం దేరాజో వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రరాష్ట్రం ధారయితాం ధ్రువం. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన సురాలే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన సావధాన ముహూర్త సుముహూర్తోస్తు. ఓం సావధాన ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం ఏ గ్రహాః అత్యంతానుకూల్యత వరప్రసాద సిద్ధిరస్తు సర్వం ఫల సిద్ధిరస్తు. బోలో సీతారామచంద్ర భగవానికి. పుంసామోహన రూపాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
ఇదే అండి కన్నుల పండగ. మనం ఇక్కడ ఒక కళ్యాణం చూసాం.
మంగళాశాసనపరాచార్య సర్వేశ్వరే పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం.
మరో కళ్యాణం మా పెరకవాడలోని గుడిలో కూడా ఒకటి జరుగుతుంది. అక్కడ కూడా వెళ్ళి చూద్దాం.